నమస్తే, మీరు చూస్తున్న పీవీఆర్ న్యూస్. నేను మీ పీవీఆర్ ఆదం. మాచర్ల పట్టణంలో మున్సిపల్ కార్మికుల సమ్మె కొనసాగుతుంది.
తీర్పును, సుప్రీంకోర్టు తీర్పును, సుప్రీంకోర్టు తీర్పును, సుప్రీంకోర్టు తీర్పును సి కార్మిక సంఘాల రాష్ట్ర పిలుపు మేరకు మూడు ఒకటి రెండు వేల ఇరవై మూడు నుండి నిరవధిక సమ్మెకు జేఏసీ పిలుపునిచ్చింది. దానిలో భాగంగానే ఈ రోజున మాచర్ల పట్టణంలో జేఏసీ ఆధ్వర్యంలో సెంట్రల్ ట్రేడ్ యూనియన్ మరి నిన్న నుండి కూడా నిరవధిక సమ్మెలోకి వెళ్ళడం జరిగింది. మరి మాచర్ల పట్టణంలో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులకు సంబంధించినటువంటి వాళ్ళ కోరికలు ఏవైతే జేఏసీ మాట్లాడుతూ ఉన్నదో పర్మనెంట్ చేయాలని, సుప్రీంకోర్టు తీర్పు అమలు చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, ఈ యొక్క సమస్యల మీద మరి ఖచ్చితంగా యూనియన్లు పట్టుబట్టి ఈ సమస్యను పరిష్కరించాలని కోరుతూ మరి మొన్న చర్చలు విఫలం అవడం అనే విఫలమైనది కాబట్టి తిరిగి మేము మరి నిరవధిక సమ్మెలోకి రావాల్సి వచ్చింది. కాబట్టి యావన్ మంది ప్రజలు కూడా మా యొక్క విన్నపాన్ని మన్నించి అర్థం చేసుకుని మాకు మరి మద్దతు తెలియజేస్తూ ప్రజల వైపు ప్రజల ప్రజావాణిని కూడా వినిపించాలని కోరుతూ మేము సెలవు తీసుకుంటా ఉన్నాం. జేఏసీ కార్మిక సంఘాల ఐక్యత, జేఏసీ మున్సిపల్ కార్మిక సంఘాల ఐక్యత. ఇవ్వాలి కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం పర్మనెంట్ చేయాలి. కాంట్రాక్ట్ వర్కర్లను, కాంట్రాక్ట్ వర్కర్లను, కాంట్రాక్ట్ వర్కర్లను, కాంట్రాక్ట్ వర్కర్లను కూర్చున్నారా? వాటి మాటలు చెప్పండి. ఏముందాడా?
కార్మిక ఐక్యత వర్ధిల్లాలి, కార్మిక ఐక్యత ఐక్యత. మాకు పర్మనెంట్ చేయాలని అడుగుతున్నాము. జీవితాంతం మేము లేకుండా జీవిత చేస్తున్నాం, జీవితాలు లేకుండా పెరిగే జీవితం లేకుండా చేస్తున్నాం మేము. ఇన్నాళ్ళు మేము పర్మనెంట్ చేస్తే మా పిల్లలకు మా కుటుంబానికి మంచి మేలు జరిగిందని మేము కోరుకుంటున్నాం.
ఐక్యత, కార్మికుల ఐక్యత. ఇప్పుడు మాట్లాడేది ఏంటంటే, మేము ఎప్పటి నుంచో ఉద్యోగాలు చేస్తున్నాము. మాకు ఉద్యోగ భద్రత అనేది కల్పించాలని గవర్నమెంట్ నేను కోరుకుంటున్నాము. మా జగనన్నను గెలిపించినందుకు జగనన్నను బట్టి మరి విన్నపాలు చేస్తున్నాము. మాకు పర్మనెంట్ చేస్తే మా పిల్లలకి మాకు అండదండలు ఉంటాయని మేము జగనన్నను ప్రార్థిస్తున్నాము. ప్రతి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా చేసిన వాళ్ళు ఉన్నారు. కాకపోతే మా ఉద్యోగ భద్రత కల్పించాలని మరీ మరీ జగనన్నను అడుగుతూ ఇక్కడున్న ఎమ్మెల్యే గారిని కూడా ప్రార్థించుకుంటూ మా విన్నపాలు వినిపించమని మీ అందరికీ ప్రార్థిస్తున్నాం.
వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత, జేఏసీ కార్మిక సంఘాల ఐక్యత, జేఏసీ మున్సిపల్ కార్మిక సంఘాల ఐక్యత, జేఏసీ మున్సిపల్ కార్మిక సంఘాల సుప్రీంకోర్టు తీర్పును, సుప్రీంకోర్టు తీర్పును, సుప్రీంకోర్టు తీర్పును పర్మనెంట్ చేయాలి. కాంట్రాక్ట్ వర్కర్లను, కాంట్రాక్ట్ వర్కర్లను, కాంట్రాక్ట్ వర్కర్లను, కాంట్రాక్ట్ వర్కర్లను, కాంట్రాక్ట్ వర్కర్లను, కాంట్రాక్ట్ వర్కర్లను, కాంట్రాక్ట్ వర్కర్లను.